యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ.
మీ గ్రామానికి వచ్చి దేవుని మాటలు ప్రకటించడానికి వచ్చాం. అయితే మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథ ఏంటంటే
చెప్పు నాయనా, ఇంటాము.
దగ్గర దగ్గర
అంటే మంచి మాటలు సరే తెలుసుకున్నాయి. సరే
ఎత్తనీకి అవకాశం లేదు, చెప్పనీకి అవకాశం లేదు ఇస్తున్నా. ఇదల్లా ఏమి ఇవ్వద్దు. ఆడవే ఎస్సీ కాలనీ ఉంది కదా, అక్కడ ఇవ్వండి.
అక్కడ ఇవ్వండి.
ఎందుకంటే ఊక అంతా రంకు బాగుంది.
అందరూ కింద పడేస్తే చదువుకుంటారు. ఈ పిచ్చి పాడేస్తే మీరు ఇచ్చిన లాభం ఉండదు.
సరే సరే
ఇప్పుడు ఏముంది, నేను తీసుకున్నా అనుకో, నేను మా సంగ పెట్టుకున్నా, వేరే వాడు ఏం చేస్తాడంటే ఇట్లా పాడేస్తాడు. ఇది పేపర్ ఎవరికి నష్టం? మనకి నష్టం. వాడు చదవంది వానికి నష్టం. అది అందరు తెలియదు కదా.
సరే, చదువుకోండి. Thank you.
సంతోషముగా వెళ్ళెదను సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగనే మరణించిన మేలు.
క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట.
ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడమ్మ. ఆ చిన్న పిల్లవానికి పడవలంటే చాలా ఇష్టం అన్నమాట. ఎలాగైనా సరే పడవలు తయారు చేయాలని అనుకున్నాడు మనసులో. అయితే ఒక రోజున పడవకు కావాల్సినటువంటి చెక్కలు, వస్తువులు, సామాగ్రి అన్నీ కూడా తీసుకొని ఒక రోజున ఆ పడవను తయారు చేస్తాడు. ఆ పడవను తయారు చేసి ఒక చెరువు దగ్గర తీసుకెళ్ళి విడిచిపెడతాడు అనమాట. విడిచిపెడితే ఏమవుతుందంటే ఆ పడవ నీటిలో చాలా బాగా ప్రయాణం చేస్తుంది అన్నమాట. అది చాలా బాగా ప్రయాణం చేస్తుంటే అది చూసి చిన్న పిల్లవాడు చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే తన చేతులతో తయారు చేసినటువంటి పడవ ఇంత అద్భుతంగా, ఇంత అందంగా ప్రయాణం చేస్తుందని చాలా సంతోషపడతాడు అనమాట. ఉన్నట్టుండి ఏమవుతుందంటే ఒక పెద్ద గాలి అనేది వస్తుంది అనమాట. పెద్ద గాలి రావడం వల్ల ఏమవుతుందంటే ఆ గాలి యొక్క అలల చేత పడవ అనేది కొట్టుకొని పోతుంది. ఈ పిల్లవాడు చాలాసేపు వెతుకుతాడు, కానీ కనిపించకోకుండా పోతుంది అనమాట. ఏమైపోయిందో నా పడవ అని ఆలోచించుకుంటూ రాత్రలా దిగులు చేసుకుంటూ ఉంటాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఒక పట్టణంలో నడుచుకుంటూ వెళ్తుంటాడు అనమాట. నడుచుకుంటూ వెళ్తుంటే ఒక పెద్ద దుకాణం యొక్క అంగడి దగ్గర ఒక కిటికీ ఉంటుందన్నమాట. ఆ కిటికీ దగ్గర పడవ కనిపిస్తుంది అనమాట. ఈ పడవ కనిపించినప్పుడు ఈ పిల్లవాడు దూరం నుంచి చూసి ఇది నేను తయారు చేసినటువంటి పడవ లాగుందని పరిగెత్తుకుంటూ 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 ఆ పడవ దగ్గరికి వెళ్తాడు. ఆ పడవ దగ్గరికి వెళ్ళి ఆ పడవను తీసుకుంటాడు. పడవను తీసుకొని ఇది నేను తయారు చేసిన పడవ దొరికింది అని అనుకుంటాడు మనసులో. అంతలోనే ఏమవుతుందంటే దుకాణం అధికారి వస్తాడు. వచ్చి, లేదు బాబు, ఇది మా పడవ, ఇది మేము సొంతం చేసుకున్నామంటే, లేదు నేను ఇది నేను తయారు చేసుకున్నానంటే, లేదు నువ్వు ఇది తయారు చేసుకుండొచ్చు, ఇది మేము సొంతం చేసుకున్నాం, ఒకవేళ ఈ పడవ నీకు కావాలంటే దీని యొక్క ధర వెల చెల్లించి నువ్వు తీసుకోవచ్చు అని చెప్తాడు. ఎంత చెప్తాడంటే రెండు వందల రూపాయలు చెప్తాడు అనమాట. కానీ ఆ పిల్లవాని దగ్గర డబ్బులు ఉండవు అనమాట. డబ్బులు లేకుండడం వల్ల ఇంటికి వెళ్ళిపోతాడు. ఎలాగైనా సరే ఆ పడవను తీసుకోవాలని రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు అట్లా డబ్బులన్నీ కూడా సమకూర్చుకొని కొన్ని రోజులు పని కూడా చేసుకొని ఆ రెండు వందలు సమకూర్చుకొని ఆ దుకాణం అధికారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు అడిగినటువంటి రెండు వందల రూపాయలు తీసుకొని వచ్చినాను, ఈ రెండు వందల రూపాయలు తీసుకొని తిరిగి నా పడవ నాకు ఇవ్వండి అని అంటాడు అనమాట. ఆ దుకాణం అధికారి కూడా సరే బాబు చాలా సంతోషం, నువ్వు మేము అడిగినటువంటి డబ్బులు తీసుకొచ్చినావు అని చెప్పేసి ఆ డబ్బులు తీసుకొని ఆ పడవను తిరిగి ఇచ్చేస్తాడు అనమాట. ఆ పిల్లవాడు ఆ పడవను తీసుకొని ఇట్లా కాళ్ళు కిందికి ఉంచి, ఓ నా చిన్న పడవ, నేను నిన్ను రెండు సార్లు సొంతం చేసుకున్నాను, ఒకసారేమో నేను నా చేతులతో నేను నిర్మించాను, తయారు చేసుకున్నాను, రెండోసారి ఏమో వెల పెట్టి డబ్బులు పెట్టి నిన్ను చెల్లించుకున్నాను, తీసుకున్నాను, కొనుక్కున్నాను అంటాడు అనమాట. అంటే ఈ కథలో మనం గమనించినట్లయితే ఆ పడవ ఎవరో కాదమ్మా, పడవకు సాదృశ్యం ఎవరు అంటే నువ్వు, నేను, మనమందరం కూడా. ఆ చిన్న పిల్లవాడు పడవని ఏ విధంగా తయారు చేసినాడు, దేవుడు కూడా మనల్ని ఆ విధంగా తయారు చేసినాడు. ఎందుకు తయారు చేసినాడు అంటే మనము దేవునితో సహవాసం ఉండడానికి, దేవునితో సమాధానంగా ఉండడానికి దేవుడు మనల్ని తయారు చేశాడు. అయితే ఆ చిన్న పిల్లవాడిని పడవను గాలి ఏ విధంగా దూరం చేస్తుందో అదే విధంగా మనల్ని దేవుని నుండి పాపం అనేది దూరం చేస్తుంది అనమాట. పాపం అంటే ఏం లేదమ్మా, పాపం అంటే అబద్ధాలు, బూతు మాటలు మాట్లాడడం, దొంగతనం, మోసం, అన్యాయం, సిగరెట్లు తాగడం, మందు తాగడం, ఏవైతే ఏవైతే చెడ్డగా ఉంటాయో వాటన్నిటిలో ఏదైనా సరే ఒకటి చేసినా కానీ అది పాపమే అనమాట. కాబట్టి ఆ పాపం వల్ల ఏమవుతుందంటే శిక్ష అనేది ఉంటుంది. ఆ శిక్ష ఏంటంటే మరణించిన తర్వాత మన శరీరం మట్టిలో నుంచి వచ్చింది, మరలా మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది అనమాట. మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి ఆ శిక్ష ఏంటంటే నరకం అనమాట. ఆ నరకంలో ఏముంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అనమాట. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలి. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించి ఆ పాపం వలన వచ్చే శిక్ష నుంచి, ఆ నిత్య నరకం నుంచి తప్పించబడడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి నీ కోసం, నా కోసం, మనందరి కోసం ప్రాణం పెట్టాడమ్మా. మన చేతులతో కాళ్ళతో చేసినటువంటి పాపాలను బట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చేతులకు మేకులు కొట్టారనమాట. మన శరీరంతో చేసినటువంటి పాపాలను బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు తన శరీరంలో కొరడా దెబ్బలు భరించి శరీరం అంతా కూడా దున్నబడింది అనమాట. అదేవిధంగా మన తలలో చేసినటువంటి చెడు ఆలోచనలు, తలంపులను బట్టి, పాపాలన్నిటిని బట్టి ఆ తలకు ముళ్ళ కిరీటం పెట్టారనమాట. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు వారు మనందరి కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చి సిలువలో మరణించారమ్మా. తిరిగి మూడవ దినంలో లేచాడనమాట. కాబట్టి మన పాపాలు క్షమించబడాలి. అదేవిధంగా దేవునితో సమాధానంగా ఉండాలి, దేవునితో సహవాసం ఉండాలంటే మనం ఏం చేయాలంటే రెండు పనులు చేయాలి. ఒకటి ఏం చేయాలంటే మనం ఇప్పుడు ఈ మార్గంలో నడుచుకుంటూ వెళ్తుంటాం అన్నమాట. ఈ మార్గం ఏంటంటే పాపం అనే మార్గం అన్నమాట. కాబట్టి ఆ పాపం అనే మార్గంలో మనం నడుచుకుంటూ వెళ్ళకుండా ఇటు దేవుని వైపు తిరగాలి. దేవుని వైపు తిరిగి మనం దేవుని ఎదుట ఒప్పుకోవాలి, నేను పాపం చేశాను, నా పాపాలు క్షమించు తండ్రి అంటే దేవుడు క్షమిస్తాడు అనమాట. కాబట్టి దేవుని ఎదుట మనం ఒప్పుకొని పశ్చాత్తాపపడి దేవుని మార్గంలో మనము నడవాలన్నమాట. కాబట్టి దేవుడిచ్చే ఆ రక్షణను, దేవుడిచ్చే పాప క్షమాపణను, ఆ నిత్య నరకం నుంచి తప్పించబడాలంటే మనం దేవుని ఎదుట ఒప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకుంటాం అంతే కదమ్మా. అలాగే మనం ఈ లోకంలో బ్రతికున్నప్పుడే మన యొక్క పాపాలన్నింటినీ క్షమించమని దేవుణ్ణి అడగాలి, అడిగి ఒప్పుకోవాలన్నమాట. కాబట్టి దేవుని ఎదుట ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు అనమాట. ఏమి లేదన్న మనం రెండు మాటలు దేవుని ఎదుట చెప్పాలన్నమాట. యేసు ప్రభువా, నేను పాపిని తండ్రి, నా పాపాలు క్షమించు తండ్రి, నీ రక్తం చేత కడిగి నన్ను నీ రాజ్యానికి చేర్చు తండ్రి అంటే దేవుడు క్షమించి మన నిత్య నరకానికి తప్పించి ఆ పరలోక రాజ్యానికి మనల్ని నడిపిస్తాడు అనమాట. కాబట్టి దేవుని గురించి తెలుసుకోండి అమ్మా, సరేనా? ఇప్పుడు ఒప్పుకుంటారా? ఓ రెండు మాటలు ప్రార్థన చేయమంటారా? మీకు యేసు ప్రభు అంటే ఇష్టమేనమ్మా?
ఇష్టమే అన్న. అప్పుడు స్కూల్ డేస్లో మా ఫ్రెండ్స్తో ఉండేదాన్ని. ఇష్టమే చర్చికి పోవాలని, కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటా లేకుండ్రి.
అవునవునవును. నువ్వు సర్లేమ్మా, చర్చికి ఏం పోవాల్సిన అవసరం ఏం లేదు.
ఇప్పుడు అంటే అనుకూలత వీలుని బట్టి అనమాట. ఇప్పుడు మన ఇంట్లో చికెన్ మటన్ ఉందనుకోండి, చికెన్ మటన్ తింటాం.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఏదో పప్పు కూరగాయలు అంటే కూరగాయలు తింటాం. అట్లా అంటే మనం ఎప్పుడైనా కానీ పరిస్థితిని బట్టి వీలుని బట్టి పోతుండాలి అనమాట. మేము కూడా ప్రార్థన చేసుకుంటుంటాం చర్చిలో కానీ ఇంటి దగ్గర కానీ.
హ్మ్.
కానీ ఒక బస్సులో కానీ ట్రైన్లో పోయినప్పుడు మనం ప్రార్థన చేసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి మనసులోనైనా ప్రార్థన చేసుకుంటాం అనమాట. అదే ఇంటికాడ అనుకో ఇట్లా చాప వేసుకొని మోకరించి కానీ ఇట్లా నిలబడి కానీ కూర్చొని కానీ ప్రార్థన చేసుకుంటాం.
హ్మ్.
కాబట్టి ఇంటి దగ్గర ఉన్నంత కంఫర్టబుల్ మనం బయటలో జర్నీలో ఉన్నప్పుడు ఉండదు అనమాట.
బయట ఉన్నప్పుడు ఉండదులే.
కాబట్టి మనం పరిస్థితిని బట్టి అనుకూలతను బట్టి మనం ముందుకు వెళ్తుండాలి అనమాట.
హ్మ్.
అట్లనే ఇప్పుడు మీకు వాళ్ళు ఒప్పుకోలేదు, సరే నువ్వు ఇంటి దగ్గర నీకు చదువు వస్తుంది కదా, ఎంతవరకు చదివినావు?
హ్మ్. టెన్త్.
టెన్త్ క్లాస్ చదివినావు. టెన్త్ క్లాస్ చదివినావు కాబట్టి ఇట్లా నీ చేతిలో బైబిల్ ఉంది. రోజు ఒక పేజీ రెండు పేజీలు కానీ చదువుకోండి. చదువుకొని ఒక చిన్న ప్రార్థన నీకు మామూలుగా ఏదైనా నీకు కావాలి అనుకున్నప్పుడు మనం డబ్బులు కావాలనుకున్నాం, మనం ఏదైనా మన తల్లిదండ్రులను ఎట్లా అడుగుతాం, అమ్మ నాన్న నాకు ఇది కావాలి అది ఇది అని అడుగుతాం కదా.
హ్మ్. అవును.
అట్లా మనం ప్రార్థన కూడా అంతే అమ్మా, మనం దేవుణ్ణి అడగాలన్నమాట. ఎందుకంటే నువ్వు కూడా చదువుకున్నప్పుడు ప్రార్థన చేసుకుంటావు కదా ఎప్పుడన్నా, అట్లా అట్లా ఇప్పుడు మనసులో ప్రార్థన చేసుకోవాలన్నమాట.
హ్మ్. దేవుణ్ణి కోరుకుంటాం కదా ఏమన్నా.
ఇప్పుడు అందరూ ఉన్నారనుకో మనసులో ప్రార్థన చేసుకో. ఒకవేళ నీకు ఎవరు లేరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కొంచెం కూర్చొని ప్రార్థన చేసుకో అట్లా. ఎట్లా ఇప్పుడు మామూలు శైలిలో చిన్న పిల్లవాడు పడవని ఏ విధంగా తయారు చేసుకున్నాడో దేవుడు కూడా మనల్ని ఆ విధంగా తయారు చేసుకున్నాడు.
కరెక్ట్.
ఎందుకు తయారు చేసుకున్నాడు అంటే దేవునితో సమాధానంగా ఉండడానికి, దేవునితో సహవాసం ఉండడానికి, సంతోషంగా ఉండాలని దేవుడు మనల్ని తయారు చేసుకున్నాడు. కానీ ఆ చిన్న పిల్లవాడిని పడవను గాలి ఏ విధంగా దూరం చేస్తుందో అదే విధంగా మనల్ని దేవుని నుండి ఏమి దూరం చేస్తుందంటే పాపం అనేది దూరం చేస్తుంది అనమాట. ఈ పాపం అంటే ఏంటంటే బూతు మాటలు మాట్లాడడం, అబద్ధం, దొంగతనం, మోసం, అన్యాయం, వ్యభిచారము, ఒకరిని కొట్టడం, చంపడం, ఈ సిగరెట్ తాగడం, మందు తాగడం, ఇవన్నీ చెడ్డవి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా పాపమేనమాట. వీటిలో ఒకటి చేసినా కానీ పాపమేనమాట. ఇప్పుడు మనం తప్పు చేసినాం అనుకోండి, గ్రామ ప్రజలు ఊరుకోరు, పోలీస్ స్టేషన్లో అధికారులు కూడా ఊరుకోరు, ఖచ్చితంగా శిక్ష ఉంటుంది కదా. అలాగే మనం ఈ శరీరంతో చేసిన పాపాలను బట్టి శిక్ష అనేది ఉంది. అందులో ఏంటంటే అందరూ కూడా నమ్ముతారు స్వర్గము నరకం ఉందని. కాబట్టి ఈ శిక్ష ఏంటంటే నరకం అనమాట. నరకంలో ఏముంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలన్నమాట. ఇప్పుడు మట్టిలో శరీరం అనేది మట్టిలో నుంచి వచ్చింది, మరలా మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ, ఈ దేహం అంతా కూడా ఆత్మ మనం చేసిన ప్రతి పాపాన్ని బట్టి శిక్ష అనుభవించాలన్నమాట. అక్కడ అగ్ని ఆరాదు, పురుగు చావదు, ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలన్నమాట. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక ఆ పాపం వలన శిక్ష అనుభవించకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టాడు. ఆయన మన కొరకు రక్తం కార్చాడు. మన శరీరంతో చేసినటువంటి పాపాలను బట్టి ఆయన శరీరం అంతా కూడా కొరడా దెబ్బలు భరించుకున్నాడు. ఇది మన చేతులతో కాళ్ళతో చేసినటువంటి తప్పులు పాపాలను బట్టి ఆయన చేతులకు మేకులు కొట్టారన్నమాట. అదేవిధంగా మన తలతో చేసిన చెడు తలంపులు, ఆలోచనలను బట్టి, మనం చేసిన పాపాలను బట్టి ఆయన తలకు ముళ్ళ కిరీటం భరించారన్నమాట. కాబట్టి ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు వారు రక్తం కార్చి మన కోసం ప్రాణం పెట్టి తిరిగి మూడవ దినంలో లేచాడు అన్నమాట. కాబట్టి ఆ పాపం నుంచి తప్పించబడాలా, నరకం నుంచి తప్పించబడాలంటే చేయాల్సింది రెండే రెండు మార్గాలు. ఒకటి ఏంటంటే, ఇప్పుడు మనం పాపం అనే మార్గంలో ఇటు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటాం. ఆ పాపం అనే మార్గంలో నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళకుండా మన యొక్క పాపం మనం తెలుసుకొని ఇట్లా దేవుని వైపు తిరగాలన్నమాట. ఈ దేవుని వైపు తిరిగి ఆ పాపం అనే మార్గంలో కాకుండా దేవుని వైపు తిరగాలి, దేవుని మార్గంలో నడవాలి, పశ్చాత్తాపపడాలి. మనం చేసిన పాపాలు ఉంటాయి కదా, ఏవైతే తప్పు చేసినామో పాపం చేసినామో అవి దేవుని ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపపడాలన్నమాట. ఇది పశ్చాత్తాపపడి దేవుని ఎదుట ఒప్పుకోవాలన్నమాట. ఒప్పుకుంటే మన దేవుడు ప్రభు పాపాలు క్షమిస్తాడు, ఆ నిత్య జీవానికి పరలోకానికి వారసుడిగా వారసురాలుగా చేస్తాడు అన్నమాట.
నాకు చదువు రాదు నాయన, మోటార్ని
కాబట్టి తెలుసుకోండి. ఎందుకంటే ఇంట్లో దీపం ఉన్నా కానీ ఇల్లు సరి చేసుకుంటాం, చీకట్లో ఉన్నప్పుడు సరి చేసుకోలేం కదా.
అవులేనైనా కరెక్ట్లే. అవు.
అలాగే మన జీవితం ఉన్నాగానే, మన ప్రాణం ఉన్నాగానే మన యొక్క తప్పు, మన యొక్క పాపం అన్నిటి తెలుసుకొని వాటి దేవుని ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపపడి, అదేవిధంగా మనం ఈ పాపం అనే మార్గంలో కాకుండా దేవుని మార్గంలో తిరగాలన్నమాట.
అవును. నడుచుకున్నావు నడుచుకున్నావు.
నేను కూడా ప్రభు త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడు జీవితంలో పాపంలో జీవించాను.
అవులే నైనా. మరి.
ఈరోజు నన్ను నా జీవితాన్ని ప్రభువు మార్చినాడు
ఏమన్నా ఇంట్లో
ఓ ఇంట్లో పో.
అన్నమాట.
అవులే నైనా, కరెక్ట్లే.
నువ్వు ఇంటే పనులు చెప్తా ఉన్నారు కథ
కాబట్టి ఎక్కడైనా కానీ
ఆ మాట నిజం.
బాగా చెప్పలేవు.
పెద్దమ్మ ఇక్కడ గ్రామంలో చర్చి ఉంటే ఎక్కడైనా కానీ వెళ్ళి దేవుని మార్గంలో తెలుసుకోండి, సరేనా?
ఆయన చెప్పేకి చూడ కదా, పాపం చేస్తున్నాం మనం, అతనే చేపించేది, అతనే
సరేలే నైనా.
లేదంటే మీ దే మీ మనసులో కూడా ప్రార్థన
బాగా చేపించేది, మన సొంతమేం
కానిలే
చేసుకోండి.
చేయలేం కదా.
తండ్రి.
రెండు
అవులే.
ఎవరు చెప్తారు మనకి?
మాటలు చెప్పండి అంతే దేవునికి.
మరి అతనే చేసేది అన్ని,
అదే ఆయన లేని మనం ఏం
యేసు ప్రభువా, నేను
ఆ ప్రభే చేసేది,
చేస్తాం?
నా పాపాలు క్షమించు, నీ రక్తంతో కడుగు
చేసేది అతనే, చేపించేది అతనే.
దుర్మార్గుడు తప్పిస్తాడు ఆయన్ని, పుట్టిస్తాడు
అని దేవుని ఎదుట ఒప్పుకుంటే కూడా దేవుడు క్షమిస్తాడు అన్నమాట.
అంతేలే నైనా, కరెక్ట్
ఆయన్ని.
ఏ లంజ కొడక అను
ఉండే మాట చెప్తున్నావు.
అట్లా
అనేది అతనే,
ఎవరు
అవు
ఏ అనవాకు అనేది అతనే.
అవతల చెప్పేది చెప్తున్నావు.
అంత
అవు
ఎవరు ఇష్టం వాళ్ళది లేనైనా.
సరే.
బాగుందని చెప్పలేడా
సరేలే,
అవునవును.
కృష్ణుడు?
సరేలే పోనైనా.
అన్ని నేను ఎప్పుడు తప్ప.
సరే, తెలుసుకోండి పెద్దమ్మ.
కానిలే నైనా, కరెక్ట్లే చెప్పేది.
నువ్వు ఆశీస్ చంపేది, నేను ఒక నింద మోసుకోను.
చెప్పండి.
చిన్న నేను ప్రార్థన చేస్తాను, నువ్వు చెప్పిన విధంగా ప్రార్థన చేయి, సరేనా? రాజేశ్వరి. సరే. యేసయ్య, నువ్వు గొప్ప దేవుడవని, దేవుని కుమారుడవని నమ్ముచున్నాను.
యేసయ్య, నువ్వు నువ్వు గొప్ప దేవుడు అని, దేవుని కుమారుడు అని నమ్ముతున్నాను.
నేను చేసినటువంటి పాపములన్నిటినీ
నేను చేసినటువంటి పాపములన్నిటినీ
యేసుక్రీస్తు రక్తం చేత
యేసుక్రీస్తు రక్తం చేత కడిగి పవిత్రపరచండి.
కడిగి పవిత్రపరచండి. నన్ను ఆ నరకం నుంచి,
నన్ను ఆ నరకం నుంచి, ఆ పాపం నుంచి తప్పించి నీ కుమార్తెగా చేర్చుకొని ఈ రోజు నుంచి నిన్ను ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం చదువుకోవడానికి నన్ను
ఆ పాపం నుంచి తప్పించి నీ కుమార్తెగా చేర్చుకొని ఈ రోజు నుంచి నేను ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం చదువుకోవడానికి నన్ను, నా కుటుంబంలో ఉన్న వారందరికీ
నా కుటుంబంలో ఉన్న వారందరికీ సహాయం చేయమని చిన్న ప్రార్థన యేసు నామం పేరిట
సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన యేసునామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
వందనాలమ్మ. అంతే ఇంకా చిన్న.